జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్లో బీజేపీ కూడా కలిసి వెళ్తుందా వెళ్ళదా అనే చర్చ దగ్గరే మనం ఆగాం. కానీ ఇంటర్నల్గా ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే, బీజేపీ పార్టీ దగ్గర నుంచి వాళ్ళు ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంపీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనుకుంటున్నారో ఆ లిస్టు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి టేబుల్ మీదకే చేరిందట. బీజేపీలో ఉన్న తెలుగుదేశం పార్టీ అనుకూల వర్గం అబ్బో ఎంత ఉత్సాహంలో ఉన్నారో. సీరియస్లీ మనం ఇంకా వీళ్ళు కలిసి వెళ్తారా లేదా అన్న దగ్గరే ఆగాం. లిస్టు కూడా చంద్రబాబు గారి టేబుల్ మీదకి వెళ్ళిందట. ఒకవేళ ఆ నియోజకవర్గాలు కనుక బీజేపీ ఓకే చెబితే ఆ తర్వాత పొత్తును ప్రకటిద్దాం, ఓకే చెప్పకపోతే పొత్తు లేకుండా వెళ్దాము అని. ఒకసారి పొత్తు అని చెప్పి ప్రకటించిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ ముందుకు పోవడానికి ఇదేమి ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ. ఓవరాల్గా బీజేపీ ఏమంటారు అలయన్స్ల మీద ఇది ఇంపాక్ట్ చూపుతుంది. ఫస్ట్ నియోజకవర్గాలు కనుక ఓకే అనిపిస్తే అప్పుడు పొత్తును ప్రకటిస్తాం. నియోజకవర్గాలు కనుక మ్యాచ్ అయ్యి ఇవ్వడానికి చంద్రబాబు ఒప్పుకోకపోతే పొత్తొద్దు అని. అమ్మో ప్లాన్ బాగా గట్టిగానే వేశారు. ఈ సీట్ల లెక్కలు పోయినాయట చంద్రబాబు గారి టేబుల్ మీద ఆల్రెడీ. 10 ఎమ్మెల్యే టికెట్లు లేదంటే మ్యాక్సిమం 12, 10 వరకు ఎమ్మెల్యే టికెట్లు, 5 నుంచి 6 ఎంపీ టికెట్లు అని. మరీ ముఖ్యంగా రాయలసీమలో అయితే 4 ఎమ్మెల్యే టికెట్లు అనుకుంటా. ఒకటి ఆళ్ళగడ్డ నుంచి భూమా కిషోర్ రెడ్డి, అంటే భూమా నాగిరెడ్డి గారి అన్న కొడుకు భూమా కిషోర్ రెడ్డి ఆళ్ళగడ్డ నుంచి బీజేపీ. నెక్స్ట్ ధర్మవరం నుంచి వరదాపురం సూరి బీజేపీ. కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ఆదినారాయణ రెడ్డి మాజీ మంత్రి. ఇంకేదైనా కనుక మదనపల్లి లేదా తంబళ్ళపల్లి, ఇక్కడ ఒక సీటు. ఇంకా నెక్స్ట్ విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు కోసం ఉంటుంది, సోము వీర్రాజు కోసం రాజమండ్రిలో ఏదో ఒక దగ్గర ఉంటుంది, గుంటూరులో ఒక దగ్గర, కృష్ణా జిల్లాలో ఒక దగ్గర, ఇట్లా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఈ లిస్టు కూడా పోయిందట. అయితే ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏందనుకున్నారు, ఈ సత్యకుమార్ అని ఒక ఆయన ఉంటారు కదా, అంటే గ్రౌండ్ లెవెల్లో కనీస పట్టు లేకపోయినా జాతీయ స్థాయిలో ఉన్న పరిచయాల వల్ల ఆయన ఒక పెద్ద నాయకుడిగా చలామణి అవుతూ ఉంటారు సత్యకుమార్ అని. ఆయన హిందూపురం ఎంపీ టికెట్ అడుగుతూ ఉన్నారట. అది కూడా ఒక పేచీ పడ్డదట. హిందూపురం ఆయన పూర్తిగా తెలుగుదేశం పార్టీ అనుకూల బీజేపీ నాయకుడు. ఆయన ప్రొద్దుటూరు మామూలుగా హిందూపురం నుంచి పోటీ చేయాలని చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. కారణం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి చాలా బలమైన నియోజకవర్గాల్లో అండ్ ఈవెన్ ఎంపీ కూడా హిందూపురం ఒకటి. తెలుగుదేశం పార్టీకి బాగా బలమైన నియోజకవర్గాల్లో ఎంపీకి సంబంధించి హిందూపురం. మరి అటువంటి చోట బీజేపీ సత్యకుమార్ అడుగుతూ ఉన్నారంటే ఇంకా ఆయన వేరే అడగడానికి ఎక్కడ ఏడడిగినా ప్రయోజనం లేదు. పోటీ చేసిన కడప ఏం చేస్తాడు పోటీ చేసి, రాజంపేట ఏం చేస్తాడు పోటీ చేసి, కర్నూలు ఏం చేస్తాడు పోటీ చేసి, అనంతపురం అది ఏముంది చేయడానికి, ఎక్కడి నుంచి నంద్యాల ఏం చేస్తాడు చేసి, తిరుపతి చేయడానికి చేయకూడదు, రిజర్వ్డ్, ఎస్సీ రిజర్వ్డ్, ఇంకేడున్నాయి ఆయన. అందుకని చెప్పి రాయలసీమలో హిందూపురం ఒకటి కంఫర్ట్గా ఉందనుకొని తెలుగుదేశం పార్టీ గట్టి మద్దతు ఉంటుంది అక్కడ. ఆ ఎంపీ టికెట్ మీద గట్టిగా అడుగుతున్నాడట. ఇటువంటి కొన్ని పేచీలు పడ్డాయట. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఏమంటారు, ఈ పేచీలన్నీ క్లియర్ అయిపోతే నెక్స్ట్ ఇంక ఎప్పుడైనా బీజేపీ కూడా మేము కూడా టీడీపీతో కలిసే వెళ్తున్నామని చెప్పి పొత్తును ప్రకటిస్తారు. గ్రౌండ్ వర్క్ గట్టిగానే చేసినారుగా.